స్థానిక రామకోటి పేరయ్య కోనేరు వద్ద అక్టోబర్ 13వ తేదీ నుండి అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు భిక్షా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఈ క్రమంలో రాట ముహూర్తపు పూజలు శనివారం నిర్వహించారు. ఏటా స్వాములకు 50 రోజుల పాటు భిక్ష ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా అక్టోబర్ 13వ తేదీ నుంచి ప్రారంభం కానున్న భిక్షా కార్యక్రమానికి వేద పండితులు అధ్యక్షులు కొట్టు మధు, కొట్టు మనోజ్ మరియు సభ్యులు పూజలకు శ్రీకారం చుట్టారు. ఉదయం వినాయక పూజ, పుణ్యహవచనం, రక్షాబంధనం తదితర పూజలు చేశారు. అనంతరం రాట వేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా కొట్టు మధు మాట్లాడుతూ 13వ తేదీ ఉదయం 9 గంటలకు లక్ష్మీ గణపతి హోమం అనంతరం స్వాములకు భిక్షా కార్యక్రమం ప్రారంభమవుతుందని చెప్పారు. నవంబర్ 18న అయ్యప్ప స్వామికి శాకాంబరి అలంకరణ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలియజేశారు. ముఖ్యంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పూర్తి సహాయ సహకారాలతో అలాగే దాతల సహకారంతో భిక్షా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఓం సర్వం ఓం
స్వామియే ఓం శ్రీ స్వామియే ప్రభువే అన్నదాన ప్రభువే.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
స్వామియే
శరణమయ్యప్ప.
ఓం శ్రీ
శరణమయ్యప్ప. అన్నదాన ప్రభు
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. హరిహరపుత్ర అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అన్నపూర్ణ సహిత అయ్యప్ప అన్నదాన సమాజం ఆధ్వర్యంలో ఈరోజు రాటముహూర్తం చేయడం జరిగింది. వచ్చే నెల 13వ తారీఖు నుంచి దాతలు, ధర్మకర్తలు, అలాగే భక్తుల సహాయ సహకారాలతోటి రామకోటి ప్రాంగణంలో భిక్షా కార్యక్రమం మొదలవుతుంది. మరి ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమంది దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు మరి ఇక్కడ మనకు కావాల్సినటువంటి వనరులు, వస్తువులు అన్నీ కూడా సమర్పించడమే కాకుండా అన్ని రకాల ఆర్థికంగా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ గారు, అలాగే దీపాంగ్ నగ్జన్ ఫుడ్స్ ప్రైవేట్ అధినేత అయినటువంటి అడిసిమిల్లి సుబ్రహ్మణ్యం గారు, వంకినేని భానుప్రకాష్ గారు, అలాగే ఎస్ఎంఆర్ పెదబాబు గారు, అలాగే ప్రతి ఒక్కరూ కూడా మనకి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, అలాగే మన ఏలూరు నగర ప్రజలు, స్వాములు దీక్ష తీసుకున్నటువంటి వారు కూడా మనకి జాతర ఉన్నా కూడా మరి అయ్యప్ప దీక్షకు జాతరకి ఎటువంటి సంబంధం లేదు, గతంలో కూడా మీకు తెలియజేశాము. అలాగే దీక్ష తీసుకునే స్వాములు ఎవరైనా సరే మరి దీక్ష తీసుకుని నిరభ్యంతరంగా మీరు 40 రోజులు కూడా దీక్ష కార్యక్రమం ముగించుకుని శబరిమల యాత్ర నిర్విఘ్నంగా పూర్తి చేసుకోవచ్చు. మరి అలాగే ఇక్కడ జరిగేటువంటి భిక్షా కార్యక్రమంలో మరి స్వాములు, భవానీలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప. అనంతరం భిక్షా కార్యక్రమం అవుతాయి. అలాగే నవంబర్ 18వ తారీఖు నాడు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అయ్యప్ప శాకంబరి అలంకారం, అలాగే అదే రోజు హరే కృష్ణ మూమెంట్ వారిచే ప్రవచనాలు, మరి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అలాగే స్వాములు, భవానీలు, భక్తులు కూడా అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.